ధర్నా చేస్తా ఉన్నాము. ఈ ధర్నాలో కాంట్రాక్ట్ కార్మికులందరికీ కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఇక్కడ ఎలక్ట్రిసిటీ కార్మికులు చాలా మంది వేల సంఖ్యలో వచ్చారు. 7 రకాలైనటువంటి కార్మికులు వచ్చారు. బిల్లు కలెక్టర్లు వచ్చారు, అన్మెన్ కార్మికులట, సెక్యూరిటీ గార్డ్స్, పిఏఏలు, ఇంకా చాలా రకాల పేర్లు. అసలు ఆ పేర్లు చూస్తే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. వాళ్ళలో ఎవరికి కూడా కనీస వేతనాలు లేవు. ఏదో ఒక బిల్లు వసూలు చేస్తే వాళ్ళకే ఒక బిల్లుకి 2 రూపాయలు ఇస్తారు. ఒక డిస్కనెక్షన్ రీకనెక్షన్ చేస్తే ఒక రూపాయి ఆటానే ఇస్తూ ఉంటారు. గృహజ్యోతి పథకం వచ్చిన తర్వాత బిల్లు కలెక్టర్లు కాస్త ఉపాధి కోల్పోయారు. అట్లాగే అన్మెన్ కార్మికులు, ఇప్పుడే పెద్దపల్లి జిల్లాలో ఒక అన్మెన్ కార్మికులు ప్రమాదం జరిగింది, సావు బతుకుల మధ్యన కొట్లాడుతూ ఉన్నాడు. అట్లాగే సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు. పెద్ద పెద్ద సబ్ స్టేషన్స్ 132 kVA, 400 kVA, అక్కడ కోట్ల రూపాయలు ఖరీదైన ప్రాపర్టీని రక్షణ కవచంగా ఉంటారు. వాళ్ళకి ఏ రకమైనటువంటి కనీస వేతనాలు లేవు. కాబట్టి మేము అడిగేది తక్షణమే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో వేల సంఖ్యలో ఖాళీ పోస్టులు ఉన్నాయి. ఈ వేల సంఖ్యలో ఖాళీ పోస్టులు అన్నింటినీ కూడా ఎవరైతే ఈ పీస్ రేటు, అన్మెన్, సెక్యూరిటీ గార్డ్స్, పిఏఏలు, డిఏఏలు ఏ ఏ ఉన్నాయి, మీరు పెట్టినటువంటి పేర్లు అవి మాకే గుర్తు రావట్లేదు. ఈ పేర్లో ఉన్నటువంటి 7 రకాల కేడర్ని అందరినీ కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా
బహుశా ఈ ప్రభుత్వానికి లేబర్ కమిషనర్ ద్వారా, విజిలెన్స్ ద్వారా, స్పెషల్ బ్రాంచ్ ద్వారా ఇప్పటికే సమాచారం వెళ్ళి ఉంటుంది. మనం ఈ ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం, ఇప్పుడైనా తక్షణమే కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలి. కాని పక్షంలో మిమ్మల్ని సెక్రటేరియట్ లో కూడా కూర్చొనివ్వమని చెప్పేసి హెచ్చరిక చేయదలుచుకున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. మీరు ఏసీ రూముల్లో కూర్చుంటారు, మేమేమో ఎండలో కూర్చోవాలా? ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి ప్రశ్నించదలుచుకుంటున్నాం. అందుకోసమనే ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే కార్మిక శాఖ మంత్రిని పెడతాడా, ముఖ్యమంత్రి గారే స్వయంగా దగ్గరికి వచ్చి ట్రేడ్ యూనియన్స్ తో చర్చించి జీతాలు పెంచుతాడో తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో చూడండి, ప్లే కార్డులు పెట్టారు. బిల్లు కలెక్టర్లు ఉద్యోగం, గృహజ్యోతి వచ్చిన తర్వాత బిల్లు కలెక్టర్లు ఉద్యోగం ఊడిపోయింది. అన్మెన్ కార్మికులు వచ్చారు, వాళ్ళు రోజు నిరంతరం ఏదో ఒక జిల్లాలో చనిపోతూనే ఉన్నారు. పెద్ద పెద్ద సబ్ స్టేషన్స్ కి 132 kVA, 400 kVA sub station కి రక్షణగా ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళకి కనీస వేతనాలు లేవు. అట్లాగే పిఐఏలు ఉన్నారు, ఎస్పిఎం కార్మికులు ఉన్నారు, అనేక రకాల కార్మికులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చారు. పేరు పేరున చెప్పలేకపోవచ్చు. నిన్నగాక మొన్ననే ఆర్టిజన్ కార్మికులు మింటి గొంబను స్తంభింపజేశారు.
ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా వచ్చారు. ఇక్కడికి వచ్చారు కాబట్టి ఏదో మెమోరాండం ఇచ్చి ఆ రకంగా సైలెంట్ గా వెళ్ళిపోతారు ఎలక్ట్రిసిటీ కార్మికులు అనుకోవద్దు. అవసరమైతే రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి ఇంటికి కూడా వస్తామనే విషయాన్ని చెప్పదలుచుకున్నాం. ముందే మేము కరెంటు కార్మికులం. కరెంటు కార్మికులు అంటే మామూలుగా ఉండదు. కరెంటు వైర్ వచ్చి మా మీద పడినా, కరెంట్ మీరెళ్ళి కరెంటు వైర్ మీద పడినా నష్టపోయేది మీరే అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి ఆ రకంగా మమ్మల్ని మీ ఇంటి వరకు రప్పించుకోవద్దు. మీరే స్వయంగా మా ట్రాన్స్కో సీఎండికి డైరెక్షన్స్ ఇచ్చి, మా ఎన్పిడిసిఎల్ సీఎండికి, ఎస్పీడీసీఎల్ సీఎండికి, జెన్కో సీఎంకి డైరెక్షన్స్ ఇచ్చి, ఈ ఎవరైతే ఈ పీసీ రేటు, అన్మెన్ కార్మికులు, బిల్లు కలెక్టర్లు, పిఏఏలు, ఎస్పీఎం కార్మికులు రకరకాలుగా ఉన్నారో వాళ్ళందరి సమస్యలు పరిష్కారం చేయండి. చేసిన వెంటనే మా యూనియన్తో చర్చలు జరపండి. ఏమయ్యా, మా కరెంట్ వాళ్ళు అనేసరికి మీకు కరెంట్ తీసేస్తున్నారు మీరు.
వాళ్ళని కూడా ఆర్టిజన్స్గా చేయమని అడుగుతున్నాం. పిఏఏలు మిగిలినటువంటి వాళ్ళ సంగతి చెప్పనక్కర్లేదు, మరి అన్యాయంగా ఉంది. ఈరోజు ఒక WO madam phone చేసి, మీరు రేపు కనుక CITU ధర్నాకి వెళ్తారు, మిమ్మల్ని అందరినీ గేటు దగ్గర ఆపుతానని చెప్పింది. మళ్ళీ ఆమెకు ఫోన్ చేశా, నేనే చేశా, మేడం మమ్మల్ని అందరినీ మా వాళ్ళని గేటు దగ్గర ఆపితే రేపు నీ గేటు దగ్గరకు వచ్చి కూర్చుంటామని చెప్పి చెప్పాం. ఆ రకంగా ఎవ్వరు భయపడాల్సిన పని లేదు. మీకు CITU ఉంది, ఎర్ర జెండా ఉంది. ఆ ఎర్ర జెండా నాయకత్వంలో మన హక్కులు సాధించుకోవచ్చు. అధికారులు కూడా ఏఓలు కానీ, WOలు కానీ, ఎస్ఏఓలు కానీ, ఏఈలు కానీ, ఏడీలు కానీ మా కార్మికులను హింసించడానికి లేదా మా కార్మికులను టార్గెట్ చేసి ఏడిపించడానికి ప్రయత్నం చేసినట్లయితే ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గరకు వచ్చి మనం ధర్నా చేస్తాము. అవసరమైతే ట్రాన్స్కో సీఎండీకి వ్యక్తిగత కక్షలు సాధిస్తున్నారు వీళ్ళని, వీళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి కూడా మనం లెటర్లు ఇస్తాము. ఆ రకంగా మీ అందరికీ పూర్తిగా అండగా ఉంటామని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఈ ధర్నా కార్యక్రమాన్ని CITU ఏర్పాటు చేసినటువంటి ఈ ధర్నా కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నటువంటి మన విద్యుత్ కార్మికులందరికీ కూడా యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. త్వరలోనే బహుశా రేపు నుంచి ఎల్లుండి నుంచి అంతా అమ్మవారి పూజలు స్టార్ట్ అయితే పండగ ఎల్లుండి మరుక్షణమే, మరుసటి రోజు కాదు మరుక్షణమే మీకు సమావేశం ఏర్పాటు చేస్తాం. సమావేశాన్ని కూడా ఇంత పెద్ద సంఖ్యలో రావాలని చెప్పి మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ CITU వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జాగ్రత్తగా వెళ్ళండి. చాలా కష్టపడి ఉదయాన్నే బయలుదేరి వచ్చారు, వెహికల్స్ మీద వచ్చారు కాబట్టి చాలా సేఫ్టీ ముఖ్యం మనకి. సేఫ్టీతో పాటు క్రమశిక్షణ కూడా ముఖ్యమే. కాబట్టి సేఫ్టీగా ఇంటికి వెళ్ళి మీ మీ డ్యూటీల్లో రేపటి నుంచి మళ్ళీ జాయిన్ అవ్వాలని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి మన యూనియన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ.
సార్, ఈ సభాముఖంగా ఒకటి తెలియజేసుకుంటున్నాను.